పవిత్రమైన భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. ఉచిత పథకాలు ఆశించకు, ఓటును అమ్ముకోకు.
జిందాబాద్, జిందాబాద్. BSP పార్టీ జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. BSP పార్టీ జిందాబాద్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మనవాడు మనందరి వాడు. పెంచకు, సహాయం కోసం ఎదురు చూడని సమాజాన్ని సాధిస్తాం. ఓటరు మహాశయులారా, ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి.
దేశం కోసం తను చేసిండు పోరాటం.
వాళ్ళతో పాటు కష్టాలు, తల్లిదండ్రులతో పాటు కష్టాలు చేసుకుంటూ ఎదిగినాను. BSc computer science and GED నా విద్య పూర్తి చేసి.
భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన.
అందరి కోసమై జనముల జెండను పట్టాలి. బతుకుల్లో వెలుగులు గొప్ప మహనీయుల కలలే గంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరేయాలి.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి.
2024 రాజకీయ రణరంగ క్షేత్రము మొదలైంది. మరి ఈ 2024 రాజకీయం అనేది ఒక నా పత్తికొండ నియోజకవర్గంలో ఒక రసవత్తంగా జరుగుతుంది. ఎంతో మంది హేమాహేమీలు పోటీలు పడుతున్నారు. మరి ఒక ఎమ్మెల్యే పదవికి కావాల్సింది ధన బలం, రాజకీయ బలం, అర్ధ బలం, కండ బలం, అదేవిధంగా మనకు ఈ కులాలు, కుల సమీకరణ ఇవన్నీ కూడా ఉంటేనే ఒక ఎమ్మెల్యే పదవికి అర్హులని కొంతమంది చేసుకుంటున్నారు. మరి వీటన్నిటికీ భిన్నంగా మరి ఎటువంటి రాజకీయ అనుభవం లేని వ్యక్తి, మరి ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేనటువంటి వ్యక్తి, కేవలము తన చదువు మాత్రమే ఉండి రాజకీయంలో సేవ చేసుకోవాలన్న ఒక గుణంతో వచ్చినటువంటి నవ యువ కెరటం మనకు రాజేష్. మరి రాజేష్ గురించి మాట్లాడాల్సి వస్తే మరి చాలా బీద కుటుంబం, బ్యాక్గ్రౌండ్ లేదు, కానీ నేను ప్రజా సేవయే నా దగ్గర ఉన్నటువంటి ఏకైక ఆత్మవిశ్వాసం అనేది వచ్చినటువంటి వ్యక్తి మన రాజేష్. మరి రాజేష్ గురించి ఈ రోజు పత్తికొండ నియోజకవర్గంలో BSP పార్టీ తరఫున నిలబడడం జరిగింది. మరి పత్తికొండ నియోజకవర్గంలో హేమా హేమిలతో తలపడుతున్నటువంటి వ్యక్తి మన దగ్గర రాజేష్ ఉన్నారు, BSP పార్టీ తరఫున. నమస్తే రాజేష్ గారు.
నమస్తే అన్న.
మరి BSP పార్టీ తరఫున, అంటే ఒక నేషనల్ పార్టీ తరఫున మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, చాలా సంతోషం. మరి నేషనల్ పార్టీ తరఫున, BSP పార్టీ తరఫున మీరు నిలబడి మరి ఏమి, మీరు కూడా డబ్బు సంపాదించుకోవడానికి రాజకీయాల్లో వస్తున్నారా, సర్వీస్ చేయడానికి వస్తున్నారా?
నేను ముందుగా మీడియా మిత్రులందరికీ నా యొక్క జై భీమ్ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ ద్వారానే ఈరోజు ప్రజల్లోకి వెళ్ళాలని మొట్టమొదటిగా నేను నిర్ణయించుకున్నాను. నాకున్న సమయంలో మీ మీడియా ముఖంగా పోతేనే నాకు పేదలు, కష్టాల్లో ఉన్న వాళ్ళందరూ గుర్తిస్తారు.
నేను ఈ పార్టీలో గత 2 సంవత్సరాల నుంచి బహుజన్ సమాజ్ పార్టీ నుంచి విధులు నిర్వహించుకుంటూ వచ్చాను. గతంలో టీడీపీలోను వైసీపీలోను నేను పనిచేశాను. పనిచేసిన వాళ్ళు మాత్రమే అభివృద్ధి చెందారు. కానీ నేను మా ప్రజలకు, మా బంధువులకైనా అయితేనేమో ఊర్లో ఉన్న ప్రతి కులంలో నాకు మిత్రులు, సోదరులు అందరూ శ్రేయాభిలాషులు ఉన్నారు. వాళ్ళందరికీ నేను సేవ చేయాలని నాకు ఊహ వచ్చినప్పటి నుంచి ఈ నిర్ణయం నా మనసులో నాటుకొని పోయింది. నాకు స్కూల్ స్టాండర్డ్లో 9th స్టాండర్డ్లో మాక్ పార్లమెంట్ అనే ప్రోగ్రామ్ మాకు కంటెస్ట్ చేయడం జరిగింది. స్కూల్లో టీచర్లు నేర్పించారు రాజకీయాల్లో పరిస్థితులు ఎట్లా ఉంటాయి అని. ఆ రోజుల్లోనే నేను పంచ కట్టుకొని వైట్ షర్ట్ వేసుకొని ప్రమాణ స్వీకారం చేయడము, ప్రజలు సేవ చేయడం అనేది నాకు నాటుకున్న గుణాలతో ఆ రోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది స్కూల్ లెవెల్లో. ఇప్పుడు అదే 20 సంవత్సరాల తర్వాత నాకు ఈ అవకాశం నాకున్న భావాలను బట్టి నాకు ఈరోజు వెనక ఉండి దైవం ఒక శక్తిలాగా నాకున్న ఆశయాలకు తోడుగా ఉండి నడిపిస్తుందని నా ప్రగాఢ నమ్మకం.
మరి ఎమ్మెల్యే పదవి అంటే సామాన్యమైన విషయం కాదు. అది పెద్ద పెద్ద వాళ్ళు వారసత్వంగా వస్తున్నారు, కొంతమంది ధనబలంతో వస్తున్నారు, కొంతమంది తనకున్నటువంటి అర్ధబలంతో వస్తున్నారు. మరి ఇన్ని కుయుక్తులు, ఇన్ని రాజకీయాల మధ్య మీరు ఇమడగలుగుతారంటారా? మీకు ఏముందని మీరు రాజకీయాల్లోకి వస్తారు?
గత 2 సంవత్సరాల నుంచి కొనసాగడంలో కమిటీలలో తిరగడము, నా యొక్క భావాలు మీటింగ్లో మాట్లాడుకోవడం జరిగింది. స్టేట్ లెవెల్లో, జిల్లా స్థాయి లెవెల్లో మీడియా ముఖంగా మాట్లాడుకోవడం జరిగింది. ఏమంటే పల్లెలలో ఇంకా వెళ్ళలేదు నాకున్న ఆర్థిక బలం బట్టి. ఇప్పుడు బహుజన్ సమాజ్ పార్టీలో స్టేట్ లెవెల్లోను జిల్లా లెవెల్లో ఉన్న అధికారులు నా మనోభావాలు, నా వ్యక్తిత్వం నచ్చి నన్ను గుర్తించి ఎన్నికల కమిషన్ ఈ నెల 18 నుంచి 25వ తేదీ వరకు నామినేషన్ ప్రక్రియ జరిగింది. ఆ ప్రక్రియలో భాగంగా నాకు బీసీలకు 100 సీట్లు కేటాయించడం జరిగింది ఈ బహుజన్ సమాజ్ పార్టీలో. అందులో బీసీలు పెద్దలు నాకన్నా అనుభవం ఉన్న వాళ్ళ పార్టిసిపేట్ చేస్తారని గ్యాదర్ చేశారు. కాకపోతే ఇందులో మా స్టేట్ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు నా ప్రవర్తన నచ్చి నాకు 24వ తారీఖు ఫోన్ రావడం జరిగింది. సాయంత్రం 6:45 రావడం జరిగింది. ఉన్నట్టుండి నీ పరీక్షని నువ్వు గెలవాలంటే ఇది ఒక మంచి అవకాశము. ఒక చదువుకున్న వ్యక్తిగా నువ్వు కష్టాల్లో నుంచి పుట్టినవాడివి, బీద కుటుంబంలో పుట్టినవాడివి కాబట్టి నీకు ఈ అవకాశాన్ని నువ్వు నిరూపించుకోవాలని చెప్పడం జరిగింది.
అవకాశం దేవుడు
దేవుడు తలుపు తట్టినట్టు ఒక జాతీయ స్థాయి పార్టీలో ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న కుమారి మేడం బెహన్జీ మాయావతి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తు తరపున నాకు పిలుపు రావడం వలన సంతోషం, కష్టం అన్నీ నాలో ఎన్నలేని బాధలు, ఆనందాలు కన్నీరు ఆనంద బాష్పాలతో నిండిపోయింది.
ఉన్న ఫలంగా
ఉన్నట్టుండి నేను జిల్లాధికారులు పిలవడం జరిగింది. ఆ రోజు 24వ తేదీ రాత్రి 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 వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత నా పర్సులో ఒక 600 రూపాయలు ఉన్నాయి, నా ఫోన్పేలో 400 రూపాయలు ఉన్నాయి. లాస్ట్ డేట్ ఉంది. ఏ విధంగా నామినేషన్ ఇలా, ఇందుకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమి అన్నీ వాళ్ళు పోయే ప్రయాణంలోనే బైక్ మీద వెళ్ళేటప్పుడు వాట్సాప్ ద్వారా నా డేటా వాళ్ళకి పంపించడం జరిగింది. వాళ్ళు కలెక్ట్ చేసి అడ్వకేట్ల ద్వారా అఫిడవిట్లు అన్నీ రెడీ చేసి అకౌంట్ ఓపెన్ చేసి వాళ్ళు కొని వాళ్ళ దగ్గర కొని తమ వంతు డబ్బులు లేకపోయినా చుట్టూ ఉన్న బీద వాళ్ళతో కొద్దిగా స్నేహభావం, వాళ్ళకి కష్టాలు పరిచయంతో డబ్బులు ఒక 12,000 రూపాయలు వాళ్ళు కలెక్ట్ చేసినారు. నేను నాకు తెలిసిన వ్యక్తులతో ఫోన్ చేసి ఒక 2,000 రూపాయలు పడినాయి. మొత్తం ఒక 18,000 రూపాయలతో ఆ రోజు 25వ తారీఖు మధ్యాహ్నం పత్తికొండ నియోజకవర్గంలో పోయి ఎమ్మెల్యే అభ్యర్థిగా కంటెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి నీ క్వాలిఫికేషన్ ఏమి అది అని అడిగినారు రిటర్నింగ్ ఆఫీసర్ గారు. BSc computer science and BEd madam అని అన్నాను. క్యాస్ట్ ఏమని అడిగినారు, ఎస్సీ మాది అని చెప్పాను. క్యాస్ట్ ప్రొవైడ్ చేయగలరా అంటే నాకు if you don't mind give me some time within at 7 PM evening please give me madam అంటే సరే మేడం అని చెప్పేసినాను. వితిన్ ఆ టైంలోనే ఇంటికి కారు బాడీ తీసుకొని ఉన్నట్టుండి ఆ బాడీ తీసుకొని నా కన్న ఊరు వెలుదుర్తికి వచ్చి డాక్యుమెంట్స్ తీసుకొని మళ్ళీ వెళ్ళిపోయాను. ఒక జత బట్టలు పెట్టుకొని వెళ్ళిపోయి విత్ వాళ్ళు అడిగిన సమయంలో సబ్మిట్ చేశా. 10,000 డిపాజిట్ అయితే నాకు 5,000 రూపాయలే తీసుకోవడం జరిగింది. నాకు అమౌంట్ సేవ్ అయిపోయింది. తర్వాత స్క్రూటీ పరిశీలనలో నేను ఒకటే నామినేషన్ వేశాను. నేను వేరే అదనంగా ఏమి ఇవ్వలేదు. నేను ఫస్ట్ టైమే నేను నామినేషన్ సక్సెస్ఫుల్గా అయింది. ఇది జరిగిన ప్రక్రియ, నాకు సీటు వచ్చిన విధానం. కన్ఫర్మేషన్ అయిన తర్వాత నాకున్న మిత్రులు ఇంటర్మీడియట్ స్థాయి నుంచి 10th స్థాయి నుంచి అందరికి గ్రూప్స్లలో నేను ఇట్లా కంటెస్ట్ చేశాను. నేనే ఊహించలేదు. ఇది నాకు ఒక అవకాశంలా భావించుకొని నన్ను గుర్తించినందుకు ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ నేను మా మీడియా ద్వారా వాట్సాప్లలో పెట్టడం జరిగింది. మీ వంతు ఇంతవరకు నేను ఎవరిని చేజాసి అడిగింది లేదు. నేను ఆపదలు ఉన్న వాళ్ళకు నా వంతుగా నేను చేసుకుంటూ వచ్చాను. కానీ నా సేవలు నా మిత్రులు అందరూ గుర్తించి లాస్ట్కి వాళ్ళు ఒక్కొక్కరు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటా 1000, 2000, 5,000 రూపాయలు ఇట్లా కలెక్ట్ చేసి నా అకౌంట్కి ఎలక్షన్ పర్పస్ మీద ఓపెన్ చేసిన అకౌంట్కి మనీ పంపించడం జరిగింది.
తర్వాత
ఒక 35,000 రూపాయలు కలెక్షన్ అయింది. నాకు నాలో ఉత్సాహం రెట్టింపు అయింది. ప్రజాసేవ అంటే ఈ విధంగా ఉంటుందని నాలో గర్వంగా ఫీల్ అవుతున్నా. నెక్స్ట్ ఇంకా నేను నా సొంత అమౌంట్ కొంత కూడబెట్టుకొని బయట తీసుకొని ఒక 70-80 వేల రూపాయలతో నేను ఈ ప్రోగ్రామ్ని ముందుకెళ్తున్నా ధైర్యంగా. వాళ్ళ ఇంట్లో బిడ్డగా అందరూ ఊర్లో ఉన్న నాయకులల్లో పెద్దలకు అందరికీ తెలుసు నేను పలాని సాలమ్మ గారి వీధిలో ఆ రైతు కుటుంబంలో అమాల సుంకన్న కుమారుల్లో నాలుగో కుమారుడైన నా తండ్రి ఎన్ గవర్న నాగరాజు గారికి ఒక తాపి పని బేల్దారి పని చేసుకుంటూ ఆయనతో పాటు నేను కష్టాలు చేసుకుంటూ మూటలు మోసినాను, పంటలు కోసినాను, నారుమల్లు తొక్కి నారులు మోసినాను, నాగళ్ళు మోసినాను, సెంటరింగ్ పనులు చేసి రాడ్లు తిప్పినాను, చేతులు కాయగట్లతో భుజాలు కాయలు గట్లతో పని చేసినాను నా తండ్రితో పాటు కలిసి. ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళలోనే చదువుకుంటూ నేను BSc computer science BEd పూర్తి చేసుకుంటూ వచ్చాను. నాకు చిన్నప్పటి నుంచి సేవ చేయడము, తల్లిదండ్రుల మాట వినకుండా ప్రజల సేవ కోరుకొని నేను వెళ్ళేవాడిని. వాళ్ళు ఏదైనా వాళ్ళ భర్త భక్తు అన్నం పెడితే కూడా వాళ్ళ సమస్యలు ఎంట ఉండి తీర్చుకుంటూ పోయినాను. వాళ్ళు ప్రేమతో ఇస్తే తీసుకున్నవాడిని. ఇది నాకున్న క్వాలిఫికేషన్.
నా ఊరిని
నా జాతిని ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళందరూ వెనుకబడిన వాళ్ళని అందరినీ నేను కాపాడాలి. వారి భవిష్యత్తు తరాలకి నిదర్శనంగా ఉండేటట్లు మార్చాల. రాజకీయ వ్యవస్థని బడ్జెట్ని దుర్వినియోగం చేయకుండా చేయాలని నేను గత ప్రభుత్వాలకు తెలియజేసుకుంటున్నాను. ఇది నిండు కుండలో చిల్లులు పడిన చెమ్ముని ముంచి తెలిపితే ఏమీ లేనట్టు అయిపోయింది ప్రభుత్వ వైఖరిగా.
నా వంతుగా
ప్రతి నీటి బొట్టుకి, ఆకాశం నుంచి పడే ప్రతి నీటి బొట్టుకి ఏ విధంగా భూమిలో ఉన్న విత్తనంలోనూ ఆ దేవుని దయవల్ల అధికారం వస్తే ప్రతిదీ నేను లెక్క చూపించుకుంటూ నేను అభివృద్ధి పదంలో, ప్రగతి పదంలో, సౌభాగ్య పదంలో నా ఊరిని, నా దేశాన్ని అభివృద్ధి చేయడానికి నా వంతు కృషిగా ఎల్ల వేళలా అహర్నిశలు నేను కృషి చేస్తానని ఈ మీడియా ముఖంగా నేను అందరికీ ప్రార్థిస్తున్నాను.
సమావేశాలు స్పందిస్తుందో రాజేష్ నాయకళ్ళు గెలిస్తే వెల్దుర్తి మండలానికి మీరు ప్రత్యేకంగా ఏం చేయదలుచుకున్నారు?
5 మండలాల్లో చెరువులు పొడికలు త్రవ్వి, గుంటలు త్రవ్వి, నీటిని పొదుపు చేసి స్టోరేజ్ చేసి తరతరాలుగా చెరగని కాలువలు కట్టుదిట్టంగా నిర్మించి పట్టపగులే వాటర్ని వేల ఎకరాలకి అందించే విధంగా ఆ మార్గ దిశలో నేను రైతుకి ఉన్న చోటనే సంపదని సృష్టించి ఉపాధి కల్పించే దిశగా నేను తీసుకెళ్తాను.
ఇది
రైతాంగంలో ఉన్న పరిస్థితి. తర్వాత రైతులకు భూమి భద్రత అనేది చాలా ఇప్పుడున్న టెక్నాలజీలో ఎంఆర్ఓ ఆఫీసుల్లో నీచమైన రాజకీయ నాయకులతో పట్టా భూములైనా కానీ లేని న్యూసెన్స్ క్రియేట్ చేసి లబ్ధి పొందకుండా చాలా రకాలుగా అనుభవిస్తున్నారు. ఇచ్చిన పట్టా భూములన్నీ ఆధారాలు ఉన్న ఏదో అది 2 కోట్ల ఖాతాలో కలిపినట్టు ప్రజల్ని మభ్యపెడుతూ ఇన్సెంటివ్స్ లబ్ధి పొందకుండా చాలా దయనీయంగా ఉంది రైతుల పరిస్థితి. రైతాంగం పట్ల దేశానికి వెన్నెముక రైతు కాబట్టి మొదటి ప్రాధాన్యతగా రైతుకి ఉన్న చోటనే ఉపాధిని కల్పించే దిశగా నీటిని స్టోరేజ్ చేసి పశు సంపదన అయితేనేమి, కోళ్ళ సంపదన అయితేనేమి, చేపల సంపదన అయితేనేమి, మేకల సంపద అయితేనేమి, వాళ్ళకి ఉన్న చోటనే అన్ని సంపదలను క్రియేట్ చేసి, నీరు ఉంది అంటే అన్ని వేళలా అన్ని సంపదలు మన దగ్గరకు వస్తాయి, ఉన్న చోటనే ఉపాధి దొరుకుతుంది. తర్వాత రైతు కుటుంబంలో ఉన్న పిల్లలు ఎల్కేజీ నుంచి పీజీ స్థాయి వరకు పూర్తి బాధ్యత ప్రభుత్వాన్ని తీసుకొచ్చేసి ఉచితం అనే పదం ఈ బిఎస్ బహుజన్ సమాజ్ పార్టీ ఎప్పుడు అంగీకరించదు.
ఇక్కడ ఉంటుంది.
ఎందుకంటే ఉచితమైన పథకాలతో ధనాన్ని నిర్వినియోగం చేసి దుర్వినియోగం చేసుకుంటూ పోతున్నారు, ఓటు నమ్ముకుంటున్నారు. ఇట్లా ఈ విధంగా ఆ ఉచిత పథకాలు ఇవ్వడం వల్ల ఉన్న 5 సంవత్సరాలలో ఆ ఉచిత పథకాన్ని ఏ సంవత్సరం ఆ సంవత్సరం పొందడానికి వారి ప్రజల కాళ్ళు ఏళ్ళు అరిగిపోతున్నవి. ఆ విధంగా ఉచిత పథకాలకి అంకితం అవుతున్నారు, బానిసలు అయిపోతున్నారు. 5 ఏళ్ల తర్వాత వచ్చే ఓటికి, బిర్యానీకి, మందుకి అలవాటు పడి ఆ 2 రోజుల సుఖాన్ని చూసుకుంటే 5 సంవత్సరాలలో నీచాతి నీచమైన దళిద్రమైన భోజనాలు వసతులు లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. సో అటువంటి పరిస్థితి రాకుండా బహుజన్ సమాజ్ పార్టీ బాధ్యత తీసుకుంటుందని నేను సగర్వంగా నేను తెలియజేసుకుంటున్నాను.
తర్వాత ఇప్పుడు మనకు మన వెల్దుర్తి మండలం విషయానికి వస్తే మనకు డిగ్రీ కాలేజ్ అవసరం ఉంది, బీసీ హాస్టల్ మనకు అందుబాటులో లేదు. తర్వాత మనకు నీటి సమస్య ఇంకా తీరాల్సిన అవసరం ఉంది. కొన్ని వెల్దుర్తి మండలంలో ప్రధానంగా చాలా గ్రామాల్లో నీటి ఎద్దడి ఉంది. వీటన్నిటి కోసం మీరు ఏమైనా ప్రయత్నం చేస్తారా?
అదే ఇందాక చెప్పినట్టు నేను వెల్దుర్తి మండలంలో అయితేనేమి, చుట్టూ ఉన్న పొలాలను అయితేనేమి, వంకలు, వాగులు, కుంటలు కట్టుదిట్టమైన నిర్మాణాలతో నీటిని స్టోరేజ్ కల్పించి రైతులకి ఉపాధిని కల్పిస్తాను. తర్వాత ఇక్కడ గవర్నమెంట్ ప్రభుత్వ కళాశాలలు, పాఠశాలలు నిర్మించే దిశగా విద్య అనేది చాలా ఇప్పుడున్న యువతకు చాలా అవకాశం, అవసరము మనకి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు school standard, high school standard పిల్లలకు, 8th 9th standard పిల్లలకు ఇప్పుడున్న గవర్నమెంట్ అమ్మఒడి పథకం అని ఆ ట్యాబులు అని ఇస్తున్నారు. ఇప్పుడు స్కూల్ స్టాండర్డ్ పిల్లవాడికి as a BEd, I'm mathematics teacher, నాకు ఈ పిల్లవాడి విజ్ఞానము, సైకాలజీ నాకు తెలుసు. ఇప్పుడు స్కూల్ స్టాండర్డ్లో ఇంటర్మీడియట్ స్థాయి వరకు బై హ్యాండ్ రైటింగ్, చేతి రాతతోనే ప్రతి అక్షరము రాస్తేనే ఆ పిల్లవాడి మేధస్సు పెరుగుతుంది. ఈ ట్యాబ్లకు అంకితమైపోయి చివరికి ఇంట్లో తల్లిదండ్రులను టార్చర్ చేసి తల్లిదండ్రులు కూడా చనిపోయే పరిస్థితిలో ఈ ట్యాబుల సిస్టమ్ అనేది వచ్చింది. ట్యాబ్ సిస్టమ్ అనేది విద్యా వ్యవస్థలో ఒక డిగ్రీ స్థాయి కంప్లీట్ చేసిన వాళ్ళకు మాత్రమే అవసరం ఉంటుంది.
సిస్టమ్ అనేది
తీసేసి పిల్లవాడి భవిష్యత్తు మేధస్సుని కాపాడుకునే దిశగా నేను నా బాధ్యతగా ప్రభుత్వం వచ్చిన వెంటనే తీసుకుంటాను. ఎందుకంటే చదువు అనేది చాలా ముఖ్యం. ఈ విధంగా ట్యాబ్లతో పిల్లవాడిని మేధస్సు అంతరించిపోతే 10 సంవత్సరాలలో ఇంట్లో ప్రతి కుటుంబంలోని సమస్యలు వస్తే చేతి రాత లేకుండా పోతే సమస్యని తెలుపుకోవడానికి వ్యక్తిని వేరే రాష్ట్రాల నుంచి ఇంకా పిలిపించుకొని ఉద్యోగాలు చేపించుకుని దీన పరిస్థితి వస్తుంది.
సంవత్సరం సంవత్సరం
క్యాలెండర్లు అని చెప్పేసి క్యాలెండర్లో వదలకుండా బ్యాక్లాగ్ పోస్టులకు అంకితం చేసుకుంటా, వాలంటీర్ వ్యవస్థకి పీజీ యూజీలను అంకితం చేసుకుంటా, చదువు తగ్గ చదువుకి యూజీ పీజీలకి చదువు తగ్గ జీతము ఇవ్వకుండా కేవలం వాలంటీర్ అనే పేరుతో పీజీ యూజీ స్థాయి వాళ్ళని చిన్న 50 కుటుంబాలకు పరిమితం చేసి ఇది అవమానపరమైన దిశలో చేస్తున్న ఈ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఎప్పటికీ BSP పార్టీ అంగీకరించదు. కుటుంబాలకు ఉన్న డబ్బుని కేవలం ఒక వర్గానికే ఆ అధికారంతో ఆ డబ్బుని ఈ పదవులతో దోచుకోవడం జరుగుతుంది. ఇది గత దశాబ్దాల నుంచి జరుగుతున్న పరిస్థితి ఉంది. ఈ విధంగా ఒక వర్గానికి రాజ్యాధికారం రాకూడదు. అన్ని వర్గాలలో వెనుకబడిన వాళ్ళకు కూడా రాజ్యాధికారం వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ పిల్లల్ని వాళ్ళు డెవలప్ చేసుకుని అభివృద్ధి పదంలో పోతారు. మా BSP పార్టీ ఈ బాధ్యత పూర్తి స్థాయిలో తీసుకుంటుందని నేను సగర్వంగా గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేసుకొని నిరుద్యోగతతో ఇండ్ల దగ్గర ఉద్యోగం రాలేక ఎన్నో ఇబ్బందులు పడుతూ తల్లిదండ్రులతో వాళ్ళు చేసిన కష్టాన్ని డబ్బుని దుర్వినియోగం అయిపోతూ ఇట్లా జాబులు రాలేక ఇంట్లో అవమానాలు పడలేక ఎంతో ఇబ్బంది పడుతున్నాం. ప్రతి ఒక్కరిని మేము సేకరించి ఆ వృత్తి విద్యల్ని నేర్పించి వాళ్ళకు ప్రత్యేకంగా శిక్షణ ఇప్పించి ఇప్పుడు టీచర్ ఫీల్డింగ్లో అయితేనేమి వాళ్ళకి లెక్చరర్ పోస్టులు, కాంట్రాక్ట్ పోస్టులు, ఎడ్యుకేషన్ DO officer గారితో మాట్లాడి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ బ్యాక్లాగ్ పోస్టులు అయితేనేమి అందరికీ మేము బాధ్యత వహిస్తాం. వృత్తి విద్యల కోర్సులు నేర్పించి వాళ్ళకి ఉపాధిని కల్పించే దిశగా.
నా పేరు
రాజేష్ నాయకలు, నేను బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఏనుగు గుర్తు పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. బ్యాలెట్ నమూనాలో నాది సీరియల్ నెంబరు 2. ఏనుగు గుర్తుకు ఓటు వేసి వజ్ర వైడూర్యాల కన్నా మీ అమూల్యమైన ఓటును వేసి రాజ్యాధికారాన్ని సాధించే దిశగా నన్ను గెలిపించవలసిందిగా అందరూ సగర్వంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
నేషనల్ పార్టీ అది. మూడు శ్యాంబాబు, శ్యాంబాబు కంటే.